ఏ టోర్నీ అయినా, వేదిక ఎక్కడైనా, ఏ ఫార్మాట్ అయినా సరే భారత్ పాక్ మ్యాచ్ అవుతుందంటే అందరి కళ్ళు దాని మీదనే ఉంటాయి. ప్రపంచం మొత్తం ఆ మ్యాచ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆ మూమెంట్ వచ్చింది. ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం అందరు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. పహల్గాం దాడి, భారత్ పాకిస్తాన్ వార్, దాని తర్వాత రెండు దేశాల మధ్య వైరం, ఇద్దరి మధ్య మ్యాచ్ జరగకూడదన్న వాదనలు, ఇన్నిటి మధ్య ఫైనల్గా ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ కారణంగా ఈ రోజు జరగనున్న ఇండియా పాక్ మ్యాచ్ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎవరు గెలుస్తారంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మామూలుగానే ఇండియా పాక్ మ్యాచ్ అంటే ఎప్పుడు భారత్ గెలవాలని ఎక్కువ మంది కోరుకుంటారు. రెండు టీంల మధ్య మ్యాచ్లా కాకుండా రెండు దేశాల మధ్య పోరులా జరుగుతుంది. ఇప్పుడు విభిన్న పరిస్థితుల మధ్య జరుగుతున్న ఆసియా కప్ మ్యాచ్లో కూడా చాలామంది భారతే గెలవాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం టీమిండియా ఉన్న ఊపులో ఆ దేశాన్ని ఓడించడం పెద్ద కష్టమేమి కాదని కూడా అంచనాలున్నాయి. కానీ అటు పాకిస్తాన్కు కూడా ఎప్పుడూ భారత్ మీద గెలవాలని కోరుకుంటుంది. మన దేశానికి టఫ్ ఫైట్ ఇవ్వాలని అనుకుంటుంది. దానికోసం చాలా కష్టపడి ప్రాక్టీస్ కూడా చేస్తుంది. తామంత తేలికగా లొంగమని సంకేతాలు కూడా ఇచ్చింది ఆ జట్టు. ఇప్పటి వరకు ఆసియా కప్లో కొన్ని మ్యాచ్లు జరిగాయి. కానీ అన్నీ ఏకపక్షంగా సాగాయి. భారత్ యూఏఈ మ్యాచ్ అయితే అసలు అదొక మ్యాచ్ అయినట్లు అయింది. అలాగే పాకిస్తాన్ కూడా ఒమన్పై ఘన విజయం సాధించింది. అయితే పాకిస్తాన్ కంటే భారత్ మంచి ఊపులో ఉంది. టీ ట్వంటీలో ఎదురులేని టీమ్గా కొనసాగుతుంది. టీ ట్వంటీ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచిన దగ్గర నుంచి టీమిండియా అప్రహితంగా జైత్రయాత్ర కొనసాగిస్తుంది. లాస్ట్ ఇయర్ మొత్తం ఇరవై ఎనిమిది మ్యాచ్లు ఆడితే కేవలం మూడు మాత్రమే ఓడింది. ఆసియా కప్ తొలి ఆసియా కప్ తొలి పోరులోనూ భారత్ తిరుగులేని ఆధిపత్యం చెలాయించింది. ప్రపంచ కప్పులో పాక్పై భారత్కు అద్భుత రికార్డుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్ ఇండియాకు పోటీ ఇచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. అయితే టీమిండియాపై మ్యాచ్ అనగానే ఆ టీంకు ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుంది. అందుకే మన జట్టు కూడా చాలా జాగ్రత్తగా ఆడుతుంది వాళ్ళతో. భారత్ జట్టు బలం విషయానికి వస్తే బ్యాటర్లు అందరూ మంచి ఫామ్లో ఉన్నారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, శుభ్మన్ గిల్, సంజు శాంసన్, శివం దూబే అందరూ మంచి ట్రాక్ రికార్డులతో ఆడడానికి రెడీగా ఉన్నారు. వీరికి హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ అదనపు బలం ఇస్తున్నారు. అయితే దుబాయ్లో ఎప్పుడు స్పిన్నర్లదే ఆధిపత్యం. ముందు జరిగిన మ్యాచ్లను బట్టి ఇక్కడ బంతి బాగా తిరుగుతుంది. ఈ రోజు జరిగే మ్యాచ్లోనూ కూడా స్పిన్ బౌలింగే ఫలితాన్ని నిర్దేశించే అవకాశం ఉంది. మరోవైపు భారత్ పాక్ రెండు టీంలు బలమైన స్పిన్ విభాగాలు కలిగి ఉంది. భారత్కు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేళ్ల రూపంలో నాణ్యమైన స్పిన్నర్లున్నారు. తొలి మ్యాచ్లో ఈ ముగ్గురు సత్తా చాటారు. ముఖ్యంగా కుల్దీప్ నాలుగు వికెట్లతో యూఏఈ పతనాన్ని శాసించాడు. ఇక పాకిస్తాన్కు అబ్రార్ అహ్మద్, సుఫియాన్ ముకీమ్ల రూపంలో ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు తోడుగా సయీం ఆయుబ్ రూపంలో అక్షర్ తరహా స్పిన్ ఆల్రౌండర్లు అందుబాటులో ఉంటాడు. ముగ్గురు ప్రతిభావంతులే ఫామ్లోనూ ఉన్నారు. కాబట్టి ఇరు టీంల మధ్య మ్యాచ్ బలంగా సాగే అవకాశం ఉంది.